హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి వీడియో ఆన్ చేయగానే స్టవ్ దగ్గరికి వచ్చింది అనుకుంటున్నారా? ఈరోజు సండే కదండి, సండే స్పెషల్ మా ఇంట్లో బిర్యానీ చేస్తున్నాను. నిజం చెప్పాలి అంటే బిర్యానీ చేసేటప్పుడు ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మీ అందరికీ తెలుసు కదా ప్రాసెస్, అందుకనే నేను ఇది వేయాలి ఇది వేయాలి ఇలా ఏం చెప్పట్లేదు. నేను ఎలా చేస్తున్నాను ఏంటో ఓన్లీ మీకు ఐటమ్స్ మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ వేసి దాని తర్వాత పలావ్ ఆకులు ఉంటాయి కదండి, అవి వేసి ఆ తర్వాత పలావ్ సరుకుల్లో మీరు కావాలి అంటే స్పెషల్గా కట్టించుకోవచ్చు, లేదంటే పలావ్ సరుకుల ప్యాకెట్ ఉంటుంది, అది తీసుకుని దాంట్లోనే వేసుకోవాలండి. దాని తర్వాత పచ్చిమిర్చి మీరు ఎంతైతే తీసుకుంటున్నారో దానికి సరిపడా, మీరు ఒకవేళ కారం తట్టుకోగలదు అంటే దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఉల్లిపాయలు, దాని తర్వాత మనకి టేస్ట్కి ఎంత సరిపోద్దో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను నిలవ ఉంచుకున్నానండి. ఒకవేళ మీకు లేకపోతే అది అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు, లేదంటే బయట కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే తీసుకుని వాడుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే స్మెల్ కోసం, దాని తర్వాత పచ్చివాసన పోతుందని చెప్పేసి వేస్తారు. ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు, ఆ తర్వాత టమాటాలు ముందు వేస్తే ఏంటంటే అవి టమాటాలు మెత్తగా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మిక్స్ అయిపోయి మెత్తగా అయిపోతాయండి. అందుకని టమాటాలు ఆఖరిని వేస్తున్నా. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ యాడ్ చేసి మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు అవన్నీ ఒక 50% పైన ఉడికిన తర్వాత ఏం చేయాలి అంటే అప్పుడు మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే 50% కంటే ముందు కనుక యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే అవి పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి 50% తర్వాత మనం యాడ్ చేసుకుంటే నెక్స్ట్ వాటర్లో ఉడుకుతాయి కాబట్టి రెండు సమానంగా సరిపోతాయి. ఇప్పుడు వచ్చేసి దాంట్లో మీకు కావాలంటే ధనియాల పొడి, ఇంకా మీరు నాకు ఇంకా స్పైసీగా కావాలి, నేను ఇంకా ఘాటుగా తింటాను అనుకుంటే మసాలా, మీకు ఏ మసాలాలు అందుబాటులో ఉంటే బిర్యానీకి సంబంధించిన మసాలాలు అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ గరం మసాలా, ఆ తర్వాత ధనియాల పౌడర్, ఈ రెండు మాత్రమే వేసానండి. వేసిన తర్వాత ఇదిగో గ్లాస్, దాంతో నేను 1.5 రైస్ తీసుకున్నాను. మనం ఏ క్వాంటిటీతో తీసుకున్నామో దానికి డబుల్ అయితే తీసుకోవాలండి బిర్యానీకి. అలా తీసుకుని వాటర్ వేయాలి. నేను 1.5 తీసాను కాబట్టి 3 వేసాను. 3 వేసిన తర్వాత బాగా మరగనివ్వాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకుని ఇదంతా బాగా మరగాలి. ఇంతకుముందు నేను ఏం చేస్తానంటే స్టార్ట్ చేయకముందు బియ్యాన్ని 1.5 తీసాను అన్నాను కదా, దాన్ని ముందుగా కడుక్కుని పక్కన పెట్టుకున్నా. కొంతమంది ఏం చేస్తారు అంటే ఆ బియ్యంలో ఆయిల్ వేసి కలుపుకుని పక్కన పెట్టుకుంటారు. అయితే రెండిట్లకి తేడా ఉంటుందండి. ఆయిల్ అంటే ఒకదానికొకటి అంటుకుని ఉంటుంది, అదే రైస్ కడిగామనుకోండి పొడి పొడిలాడుతూ ఉంటుంది. మీకు ఎలా టేస్ట్ బాగుంటే అలా తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా మరిగిన తర్వాత రైస్ ముందుగా పెట్టుకున్నాను అన్నాను కదా, ఆ రైస్ని తీసుకుని వచ్చి అందులో వేసేస్తున్నాను. నేను ముందుగా కడిగి ప్రక్కన పెట్టుకున్నానండి. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయకముందు కడిగి ప్రక్కన పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ అవుతుంటూ ఉండగా అవి కొద్దిగా మెత్తబడతాయి కాబట్టి ఇవి అందులో వేసుకున్నా. దాన్ని ఇంతే. బిర్యానీ వచ్చి చాలా కష్టం అనుకుంటారు చాలామంది, చాలా ఈజీ. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మన దగ్గర ఉంటే రైస్ కంటే ఇది ఒక 5 మినిట్స్ ఎక్స్ట్రా అవుతుంది అంతే తప్ప రెండింటికి చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడన్నా కావాలంటే ఇంట్లో ఉన్నప్పుడు ట్రై చేయండి. ఇలానే అని కాదు, మీరు ఎలా చేస్తారో కూడా నాతో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఎంతవరకు అయిందో నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, మీరు ఎప్పుడు వాటర్ పోసిన తర్వాత బియ్యం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు మీకు ఏంటంటే ఆ రైస్ అనేది బాగుంటుంది. అప్పుడే సిమ్లో పెట్టకూడదు. ఆల్మోస్ట్ ఇంకా దగ్గరికి వచ్చేసింది, అడుగు పెడుతుంది అన్న టైంలో ఏం చేయాలి అంటే అప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదండి, రైస్ ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఇంతే. దీని తర్వాత చాలామంది ఏం చేస్తారు అంటే గరం మసాలా, ఆ మసాలా, ఈ మసాలా అని వేస్తారు. నేను ఏంటంటే ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా, ఎందుకంటే మేము ఎక్కువ స్పైసీగా తింటాం కాబట్టి స్టార్టింగ్ వేసాను. దించే ముందు వేస్తే ఏంటంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. అలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మొత్తం అంతా తిప్పేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మరలా మూత వేసి ఉంచితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇంకా కలర్ఫుల్గా కావాలి అంటే దీంట్లో పుదీనా వేసుకుంటే ఇంకా స్మెల్ బాగుంటుంది. పుదీనా, ఆ తర్వాత కొత్తిమీర, ఈ రెండు వేసి అలా మూత పెట్టేస్తే మీరు ఎప్పుడైతే తింటారో తినే ముందు అవన్నీ తీస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఆల్మోస్ట్ కాదు, చూసారు కదండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూసారు కదా. మీకు తినాలనిపిస్తుందా? తినాలనిపిస్తే మీరు కూడా నాకులాగే చేసుకోండి. నేనైతే టేస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఉప్పు సరిపోయిందా, సాల్ట్ సరిపోయిందా లేదని. చూసారు కదండి, ఇప్పుడు నేనైతే కొత్తిమీర కొద్దిగా వేసి, ఎందుకంటే ఆల్రెడీ వేసేసాను, ఇప్పుడు పైన ఇవి మూత పెట్టేస్తాం కదా, ఆవిరి బయటికి రాకుండా దాంట్లోనే ఉంటుంది కాబట్టి ఈ కొత్తిమీర బాగుంటుందని చెప్పేసి వేసాను. చూసారు కదా, అంతేనండి, మూత పెట్టేస్తున్నాను. ఇక్కడితో బిర్యానీ అయితే అయిపోయింది. చూసారు కదా, ఇలాంటి టేస్టీగా ఉండే బిర్యానీ మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే వెంటనే ట్రై చేయండి. మీరు చేసిన బిర్యానీ ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇదిగోండి మా బిర్యానీ. ఇప్పుడు వచ్చేసి బిర్యానీలోకి కాంబినేషన్గా ఏం కావాలి? Chicken. Next chicken curry prepare చేసేద్దాం. చికెన్ కర్రీ ప్రిపేర్ చేయడానికి ఏమేం కావాలో చూద్దాం.
చూసారు కదా, ఇది కూడా స్పీడ్ స్పీడ్గా, ఎందుకంటే సండే కాబట్టి ఎక్కువసేపు పడుకుంటాం కదా, అందుకని వంట కొంచెం లేట్ అయింది కాబట్టి స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాను. చూసారు కదా, ఫస్ట్ వచ్చేసి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు. నేను వచ్చి ఏంటంటే ముందుగా చికెన్ని పీసెస్ కింద కట్ చేసి కడిగేసి దాని తర్వాత ఏం చేశాను అంటే దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ రాసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకన్నిటికీ పట్టేలాగా అప్లై చేసి మూత పెట్టి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేయిస్తున్నాను. అలా వేయించిన తర్వాత సాల్టు, తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఈ మూడు వేసి మిక్స్ చేయాలి. ఎందుకంటే సాల్ట్ వేస్తేనేమో ముక్కలకి పట్టి టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే స్మెల్ రాకుండా, అంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఆ తర్వాత పసుపు మీకు తెలిసిందే కదండి, పసుపు కలర్ఫుల్ కోసం యాంటీబయాటిక్గా ప్రతి విషయంలోనూ వాడతారు. ఇప్పుడు ఇవన్నీ అయిన తర్వాత ఒకసారి చూస్తున్నాను ఎంతవరకు ఉడికిందని. ఈ మూడు వేసిన తర్వాత, ఎందుకంటే నేను లో ఫ్లేమ్లోనే పెట్టాను, ఇది నాన్ స్టిక్ కాదు కదండి, నార్మల్ మూకుడు కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అని చెప్పేసి నేను నార్మల్గానే పెట్టాను. చూసారు కదా, 50% వరకు కూడా 50% ఉడికింది. ఇప్పుడు అయిన తర్వాత ఇప్పుడు చికెన్ ఇందాక ఆల్రెడీ పెట్టుకున్నాను కదా, ఆ చికెన్ తీసుకుని వచ్చి ఇందులో వేస్తున్నాను. మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ 70% వరకు అయిపోయింది. ఇప్పుడు మనం చికెన్ని ఆల్రెడీ పెట్టుకున్నాను అన్నాను కదా, ఆ చికెన్ని తీసుకుని ఇందులో వేస్తున్నాను. ఈ రెండు వేసిన తర్వాత ఏంటి అంటే మనం బాగా మిక్స్ చేయాలి. ఇందులో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వల్ల చికెన్ని అంత స్పీడ్గా మిక్స్ చేస్తున్నట్టు మీకు అనిపిస్తుంది, కానీ నేను అంత స్పీడ్గా అయితే కలపట్లేదండి. చికెన్ని ఎప్పుడు అంతలా చేయడం వల్ల పీసెస్ అనేవి విడిపోతాయి. కాబట్టి మీరు ఎలా చేయాలి అంటే చాలా స్మూత్గా, ఎక్కువగా కూడా తిప్పకూడదు. మీరు అటు ఇటు గిన్నెను వంచడంతోనే సరిపోతుంది. నేను ఇందులో వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వల్ల మీకు ప్రతిదీ అంత స్పీడ్ స్పీడ్గా తిప్పినట్టు అనిపిస్తుంది, కానీ నేనైతే అలా చేయలేదు, చాలా స్లోగా చేశాను. కావాలంటే ఎప్పుడన్నా ఒకసారి చూడండి, స్పీడ్గా చేస్తే మన పీసెస్ అనేవి విరిగిపోతాయి. మనకి ముక్కలు ముక్కల్లాగానే ఉండాలి అంటే మనం ఎక్కువగా చికెన్ని తిప్పకూడదు. చూసారు కదా, ఇప్పుడు దాంట్లో ఉప్పు, తర్వాత కారము వేయాలి. కారము మాది కొత్త కారం అండి, అంటే సమ్మర్లో తెలిసిందే కదా, సమ్మర్ కొత్త కారాన్ని పట్టుకుంటారు. ఆ కొత్త కారం కాబట్టి నేను 3 స్పూన్ల వరకు వేసాను, అదే సరిపోయింది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, తర్వాత మసాలాలు వేస్తాం కాబట్టి ఇంకా పచ్చిమిర్చి కూడా వేసాము. ఇవన్నీ ఘాటు ఎక్కువైపోతాయి కదా చిన్నపిల్లలు కదా అని చెప్పేసి 3 స్పూన్స్ మాత్రం నేను కారం వేశాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మరి వీడియో సరిగ్గా క్యాప్చర్ చేస్తుందో నాకు తెలియదు, కానీ రియల్గా అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి చికెన్ని మ్యాక్సిమం ఎక్కువ టైం అయితే ఉడికించిన అవసరం లేదు, ఎందుకంటే పీసెస్ మెత్తగానే ఉంటాయి కాబట్టి. ఇది నార్మల్ బ్రాయిలర్ కాబట్టి ఇబ్బంది లేదు. అదే ఫారెన్ అయితే ఎక్కువ టైము ఉడికించాల్సి ఉంటుంది. చూసారు కదండి, కొత్తిమీర కూడా యాడ్ చేశాను, ఎందుకంటే కొత్తిమీర స్మెల్ చికెన్కి చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ 50% వరకు ఉడికిపోయింది. మరలా మూత పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ 90% అయిపోయింది అన్న టైంలో ఏం చేయాలి అంటే, ఇప్పుడు మనం ఏమైతే మసాలాలు వేయాలనుకుంటున్నామో ఆ మసాలాలన్నీ ఇప్పుడు వేయాలి. దించేసి ముందు వేస్తే ఏంటంటే చేదనేది రాదు. ముందు వేయడం వల్ల ఏంటంటే చేదుగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకనే నా సలహా, కర్రీ దించే ముందు ఒక 90% ఉడికిపోయింది, ఒక 2 మినిట్స్ ఉడికిస్తే చాలు అన్న టైంలో మసాలా వేసుకుంటే ముక్కలకి గ్రేవీకి బాగా పట్టి టేస్టీగా ఉంటుందని నా అభిప్రాయం. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, అంతే. చికెన్ కర్రీ, ఆ తర్వాత బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, నేనైతే ఇలానే చేస్తానండి. అంటే ఇంకా బాస్మతి రైస్తో చేస్తే వేరేగా చేస్తాను, ఆ తర్వాత చికెన్ ఫారెన్ అయితే వేరేగా చేస్తాను, మటన్ అయితే వేరేగా, ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో చేస్తాను. మీరు ఏ రకంగా చేస్తారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నన్ను ఫాలో అవ్వండి, నేను పెట్టే వీడియోలను ప్రతిరోజు చూడండి. మీరు ఎలా చేస్తారో కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదా, చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం. మీకు కూడా నోరు ఊరుతుంది కదా, అలా ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా? Bye friends.